I have heard somewhere where there was a you know perspective from the police side where వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు మీరు అనుకుంటారు ఒక పోలీసు ఎందుకు వీళ్ళు తొందరగా చేయట్లేదు వర్క్ అని, బట్ ఒక్క స్టేషన్లో లెట్స్ ఒక ఎస్ఐ, సిఐ, ఇట్లా ఒక నలుగురు ఐదు హెడ్ కానిస్టేబుల్, ఇద్దరు ముగ్గురు హెడ్ కానిస్టేబుల్ కానిస్టేబుల్ ఉంటే, ఇప్పుడు ఎక్కడో దగ్గర ఒక ఒక మర్డర్ కేసు అవుతుంది, వీళ్ళు వెళ్తారు, ఆ కేసులో రాస్తారు.
యా, అవును
మళ్ళీ ఇంకెక్కడో దగ్గర ఒక డౌరీ కేసు అవుతుంది, మళ్ళీ అక్కడ చూసుకుంటారు. మళ్ళీ ఎక్కడో పొలి పొలిటికల్ ఏదైనా ఈవెంట్ అక్కడికి వెళ్తారు.
అవును అవును అవును
సో ఒక్క పర్సన్ ఇన్ని ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు ఆబ్వియస్లీ అతని పర్స్పెక్టివ్, అతని మైండ్ సెట్ మొత్తం డైల్యూట్ అయిపోతుందని, దాని బదులు separate separate, that's what you said, like ఎక్కువ మందిని పెట్టడం, దేని దాన్ని సపరేట్ డిపార్ట్మెంట్స్ పెడితే తొందరగా.
యా ఎగ్జాక్ట్లీ. వాళ్ళకు కూడా అంతే కదా. ఇప్పుడు మనం కోర్టులకు రాకముందు వాళ్ళ దగ్గరికే పోయేది. క్రిమినల్ మ్యాటర్స్ అన్ని పోలీస్ స్టేషనే పోవాలి. అక్కడ నుంచి డైల్యూట్ అయ్యో లేదంటే సెగ్రిగేట్ చేసో కోర్ట్స్కి డివైడ్ చేస్తారు తప్ప ఫస్ట్ పోలీస్ స్టేషన్గా పోయేది. పోలీస్ స్టేషన్లో వాళ్ళకి రోజు ఎన్నో కంప్లైంట్స్ వస్తాయి. అందులో సగానికి సగం ఫ్రాడ్ ఉంటారు.
ఫ్రాడ్ కంప్లైంట్స్
ఉట్టి టైం అంటే ఎట్లుంటారంటే ఆడి కోపంతో ఇస్తారు.
వేస్తారు వచ్చి.
మరి అన్నిటికీ వీళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా. పాపం వాళ్ళకి కూడా తప్ప. కొంతమంది ఇన్ఫ్లుయెన్స్కి గురయ్యి కొంతమంది పైసలు తీసుకొని చేస్తారు. కానీ చాలామంది పోలీసు వాళ్ళు అఫీషియల్స్ ఉన్నారు ఎంతో మంచిగా మనకి ఐపీసీ ఆఫీసర్స్ కానివ్వండి, మన కొంతమంది ఎస్ఐ లెవెల్, సిఐ లెవెల్లో కూడా చాలా చాలా మంచి ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళు పర్సనల్గా తీసుకొని క్రిమినల్స్ని కన్విక్షన్ పడేలాగా చేసేది చాలా ఉన్నాయి.
Correct correct
ఇక్కడ ఏంటి అని అంటే నెంబర్ ఆఫ్ పీపుల్ లేరు అక్కడ, అది ల్యాకింగ్, వర్క్ ఫోర్స్ తగ్గిపోయింది.
వర్క్ ఫోర్స్ తగ్గిపోయింది.
దానివల్ల ఏమవుతుంది, ఇంత పాపులేషన్ని హ్యాండిల్ చేసేంత కెపాసిటీ వాళ్ళ దగ్గర లేదు. టెక్నాలజీ పెరగాలి, దాంతోపాటు నెంబర్ ఆఫ్ పీపుల్ కూడా రావాలి. అంటే I mean jobs create చేయాలి. చేయడం వల్ల కొద్దిగా మనకి డిలే అనేది తగ్గుతుంది.
And also I think it's it's a very big mental stress also ఆ అఫీషియల్స్కి, whoever is in law and order, like పోలీసులు కానీ అడ్వకేట్లు కానీ, because they have to see all these criminals every day.
అవును, చాలా ఉంటుంది. మాకన్నా మేము కోర్టులో ఉంటాము, కొద్దిగా కోర్టులో నడుస్తుంది. కానీ ఈ పోలీసు వాళ్ళు పాపం వాళ్ళకైతే క్రిమినల్స్ డే టు డే చూడాలి, ఆ మర్డర్ అయితే ఆడికి పోవాలి. హెక్టిక్ జాబ్, టఫ్ జాబే. ఒకసారి మనం అనుకుంటాం ఏముంది పోలీస్ అయితే ఫుల్ పవర్ అనుకుంటాం, కానీ దానికి అదర్ సైడ్ కూడా చూడాలి కదా. దేనికైనా అదర్ సైడ్ ఉంటుంది.
Absolutely.